చెప్పండి రా, ఇప్పుడు ఏం చెప్తారా గైస్? మనల్ని సెండ్ ఆఫ్ ఇచ్చేదానికి ఎంతమంది పిల్లకాయలు వచ్చేసారు చూడండి. మొత్తం మా ఏరియా మొత్తం పిల్లకాయలు అందరూ వచ్చేసారు. Bye bye bye. ఏందో శ్రీమంతుడు సినిమాలో వాళ్ళు సైకిల్ వెనకాల వస్తారు కదా, అట్ట వస్తున్నారు. ఒరే ఒరే మెల్లగా పోండ్రా రే. గైస్ ఇప్పుడే ఫ్యూల్ కూడా అయితే పట్టించాం, 900కి అయితే పట్టించా, 8.20 లీటర్స్ వచ్చింది. అసలు నేను ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలే కదా. ఇప్పుడైతే మనం తిరుమలకి వెళ్ళిపోతున్నాం అనమాట. దాన్ని నాతో పాటు అయితే కళ్యాణ్ వస్తున్నాడు, ఇంకా కార్తీక్ వస్తున్నాడు. ఇంత చూసారా పిల్లకాయలు నా చుట్టూ ఎట్ట చుట్టూ మళ్ళేశారో, ఒక 10-15 మంది ఉన్నారు పిల్లలు మొత్తం, మా ఏరియా పిల్లలే అనమాట. నేను గ్లౌజ్ వేసుకుంటామని చెప్పి మా ఇంటి దగ్గర టెంపుల్ ఉంటే అక్కడ ఆగా, మొత్తం చుట్టూ మళ్ళేశారు. మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు కదా. ఇప్పటికి మన ఓడోమీటర్ అయితే 412 కిలోమీటర్స్. ట్రిప్ 0 చేయలే కదా నేను, వెయిట్ చేసేస్తా. ట్రిప్ 2 అయితే 0 చేసా. ట్రిప్ 1 ఆల్రెడీ 412 కిలోమీటర్స్ చూపిస్తుంది. ట్రిప్ 2 చేసా. ఆల్రెడీ మన ఇంటికాడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ వచ్చాము. మనకి ఎన్ని కిలోమీటర్స్ వస్తే దానికి ఒక 5 కిలోమీటర్స్ యాడ్ చేసేసుకుంటే చాలు. తిరుమలకి వెళ్తున్నాం అని చెప్పి ఈరోజు కూడా నేనైతే అదే షూస్ వేసుకోకుండా చెప్పులే వేసుకున్నా. ఇంకా కొండ మీద వదులుతూ ఉండాలి, ఎందుకు మామూలుగా మనం బయట నడిచేదానికి కూడా షూస్ అంటే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి చెప్పులు వేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యా. ఈ బండి కొనడం ఏందో కానీ రైడింగ్ బూట్స్ అయితే ఇప్పటి వరకు దాకలా. డెలివరీ రోజు నార్మల్ స్నికర్స్ వేసుకున్నా, మళ్ళీ దాని తర్వాత నెల్లూరు రైడ్కి వచ్చి ఆ నార్మల్ ఈ చెప్పులు వేసుకున్నా, మళ్ళీ తిరుమలకి మళ్ళీ చెప్పులే. ఇప్పుడు వరకు బండి కొన్నానే కానీ రైడింగ్ బూట్స్ అయితే అసలు వేసుకొని రైడ్ చేయాల. తిరుమలకి నేను ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకుంటున్నాను గైస్, పోదాం పోదాం పోదామని. కాకపోతే ఎందుకో ఎవరో బైక్స్ ఎందుకు, మన సొంత బైక్ వచ్చాక వెళ్దాం తిరుమలకి అని చెప్పి చాలా వెయిట్ చేసి ఆగిపోయా అనమాట. ఫైనల్లీ మన బైక్ కొనుక్కున్న 1 వీక్కే మనం తిరుమలకి వెళ్ళడం జరుగుతుంది. నాకైతే చాలా హ్యాపీ. నిన్న ఈ మహానుభావుడికి స్పెట్స్ ఇస్తే ఆ రైడ్లో అట్టే ఎగిరిపోయినాయి గాలికి. సేమ్ హీరో కూడా తల తిప్పాడు, స్పెట్స్ గాలికి ఎగిరిపోయాయి. ఈ రోజైనా బతికే చచ్చే చూడాల.
యాది పెట్టేదే
ఓడు తలకు పెట్టుకొని హెడ్ ఇటు తిప్పాడు, వాడు ఎగిరిపోయి. మొన్న కూడా అట్టే ఎగిరిపోయి.
తెప్పను కూడా తెప్పలేదురా పూర్తిగా టన్నా.
నువ్వు అవి పెట్టుకోబాకరా, నువ్వు అవి పెట్టుకోబాకరా నువ్వు. ఇది ఫస్ట్ టైం కాదు, ఇది సెకండ్ టైం ఇది. ఎప్పుడైనా గైస్ నేను చాలా స్పెట్స్ కొంటా, ఏది నా చేతిలో పోదు, అవతల వాళ్ళ చేతిలోనే పోద్ది, అది పక్క. ఈ బండి కొన్న వారానికే నేను ఎవరో తెలియని వాళ్ళకి కూడా తెలిసిపోయింది మా ఊరంతా. తిరుమలలో దర్శనం చేసుకునే దానికి టోకెన్ దర్శనం అని ఉంటది గైస్. మన ఆధార్ కార్డు ఇచ్చామంటే దానికి ఒక టోకెన్ ఇస్తారనమాట. వాళ్ళు ఇచ్చిన టయానికి మనం వెళ్ళిపోతే దర్శనం ఫ్రీ దర్శనం కన్నా కాస్త ఫాస్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఆ టోకెన్ దర్శనం చేసుకోవాలి అంటే ముందు టోకెన్ తీసుకోవాలి కదా, ఆ టోకెన్లు తిరుపతిలో ఇస్తారనమాట. ఒక 4 చోట్లలో ఇస్తారు. మనం ఇప్పుడు ఆ 4 చోట్లలో ఎక్కడికో ఒకటి పోయి తీసుకోవాలన్నమాట. Wow, beautiful view. అక్కడ చూసారా దూరంగా ఎయిర్పోర్ట్.
ఇండియా ఫ్లాగ్ ఎయిర్పోర్ట్ చిన్నది కనిపిస్తా ఉంది. మన కళ్యాణ్ అయితే మనతో రేస్ పెట్టుకుంటున్నాడు. పాపం నాకు క్రూజింగ్ స్పీడ్, వాడికి టాప్ స్పీడ్ అనమాట. గైస్ ఇంతసేపు వాడు కళ్యాణ్ అయితే బాగా ఇబ్బంది పెట్టాడు అనమాట. ఇప్పుడు లాంగ్ అయినా షార్ట్ అయినా సరే ఒకరితో కలిసి వెళ్తున్నప్పుడు అందరం ఒకే రూట్ అనుకొని పోవాలా. వాడెవడో రోడ్ లో వాడు కనిపించాడంట, వాడితో సొల్లేసుకుంటా అట అట తిరిగేశాడు వాడు శాష్టాలు. ఇప్పుడు ఫోన్ చేస్తే ఆ కపిల్ తీర్థంకి వెళ్ళే ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాడంట, అంటే రేణిగుంట తిరుపతి రోడ్ లో ఉన్నాడంట వాడు. ఇప్పుడు నేను ఈ ఫ్లైఓవర్ ఎక్కితే వాడిని కలుసుకుంటా, ఇంకా బస్ స్టాండ్ కాడ కలుసుకుంటా వచ్చాయని చెప్పేసా. ఇప్పుడు వచ్చాడు గైస్ ఈ పనికి మనలోడా. నీ టెన్షన్ లో పడి నేను వ్లాగ్ ఆపడం ఆపేసా, బ్యాటరీ అంతా అయిపోయింది. బా ర్యాపిడో భలే ఉన్నావురా. ఏ ఇట్రా కెమెరాలో దగ్గరగా చూపిస్తేట్రా ఒకసారి ఇట్రా. రే బాగున్నాడు రా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
రోతే అది చెప్పలే నువ్వు, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. రే వేసుకో వేసుకో రే, రే ఆపేస్తారు. గైస్ ఇప్పుడు టోకన్స్ వచ్చి 4 నుంచి 6 వరకు ఇస్తారంట. ఇంకా ఇప్పుడు ఏమంటే టైం 12:30, 1:30, 2:30, 3:30, 4, ఆల్మోస్ట్ 3.5 అవర్స్ దాకా ఉండాలి ఇక్కడే. అంతసేపు ఇంకెందుకులే అని చెప్పి కొండ మీదకి వెళ్ళిపోయి ఏదైనా వ్లాగ్ చేసుకోవచ్చు అని చెప్పి కొండ మీదకి బయలుదేరిపోయాను తిరుమలకి. టోకన్ దర్శనం ఒక 3 to 4 hours లో కంప్లీట్ అయిపోతుందంట. నార్మల్ దర్శనం వచ్చి 9 to 10 hours పడుతుందంట. చెప్పలేము, అప్పుడప్పుడు 12 అవర్స్ కూడా పట్టొచ్చు అన్నాడు. ఇప్పుడు చూసారా రైడర్ చేంజ్ అయ్యాడు, కార్తిక్ తోలుతున్నాడు ఆ బండిని, కళ్యాణ్ నా వెనకాల పిలియన్ గా కూర్చున్నాడు. మనం సచ్చినట్టు ఏదో బైక్ తోలుతా ఉండాల్సిందే, because vlogging చేయాలి, అది కాక మనం ఖాళీగా వెనకాల కూర్చోలేం. కొండలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మొత్తానికి మనం ఆ ఘాట్ రోడ్స్ లో వెళ్ళబోతున్నాం. యూట్యూబ్ పెట్టిన కాడ నుంచి అనుకుంటానే ఉన్నా ఎప్పుడెప్పుడు ఆ పైకి వెళ్దాం, ఎప్పుడెప్పుడు కొండ పైకి వెళ్దాం అని. ఫైనల్లీ ఆ రోజు వచ్చింది, ఈ రోజు వెళ్తున్నాం అనమాట మొత్తానికి. ఇదండి మన బండికి ఫస్ట్ ఫుల్ ట్యాంక్ వచ్చి ఈ పెట్రోల్ బంక్ లో అయిందనమాట, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో. ఇక్కడ ఎక్కడన్నా జ్యూస్ తాగేసి ఇంకా డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోతాం. ఇప్పుడు కానీ తొందరగా ఒక 1 hour 2 hours లో కొండపైకి వెళ్ళిపోయామంటే సరసరా ఆ కొండ మీద ఉన్న ప్లేసెస్ అవి కానీ ఈవినింగ్ లోపల చూసుకుంటే నైట్ కి కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. అదనమాట ప్లాన్. మార్నింగ్ తో దర్శనం ఎన్నిటికి అయిపోతే అన్నిటికీ ఇంకా ఫ్రెష్ అయ్యన్నా ఇంటికి వచ్చేసేది, లేదంటే నార్మల్గా అట్లయినా ఇంటికి వచ్చేసేది. గైస్ జస్ట్ నో ఇక్కడ చిన్న కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఇంకెక్కడ బ్రేక్ లేదనమాట, డైరెక్ట్ కొండపైకి. అక్కడ చూసారు ఎన్ని కార్స్ ఉన్నాయో, అదే అనమాట చెక్ పోస్ట్. అక్కడ మన కాడ ఉన్న బ్యాగ్స్, కెమెరాస్ అన్ని ఇచ్చేయాలి, వాళ్ళు చెక్ చేసి పంపిస్తారు. ప్లాస్టిక్ అలో ఉండదు కొండపైకి, లిక్కర్స్, స్మోకింగ్, లైటర్స్, అగ్గుపెట్లు ఏం అలో ఉండదు, అన్ని ఇక్కడ పడేయాల్సిందే. ఏం అలవాట్లున్నా ఏమున్నా సరే. మనకి కార్ లేదు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, ఈజీగానే వెళ్ళిపోవచ్చు. నెంబర్ 7 దగ్గర నుంచి బైక్స్ ఎంట్రీ అంట. నెంబర్ 7 అంటే ఓ అక్కడ ఉంది మధ్యలో. ఇదిగోండి 7 కొండలు. పైన చూసారా గాలి గోపురం చిన్నది కనిపిస్తుంది.
ఓకే, ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్ అనమాట. ఇంకా మన వాళ్ళు రాలేదు. ఇక్కడైతే ఖచ్చితంగా మన తమ్నేలకి ఫోటో దిగాల. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. నాకు ఒక మొక్కు ఉంది, ఈ సంవత్సరం అయ్యే లోపల నేను మళ్ళీ తిరుమలకి వచ్చి మెట్లు ఎక్కుతా. ఇప్పుడు జస్ట్ వ్లాగ్ కోసం ఒక వన్ డే ట్రిప్ లాగా ప్లాన్ చేసుకొని సరసరా వెళ్తున్నాం అంతే. ఇంకో రోజు మెట్లు ఎక్కి వెళ్తా. అసలు యాక్చువల్గా నేను బండిల్లో కారుల్లో తక్కువ వెళ్తా అనమాట. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఎప్పుడు నడిచే వెళ్తా మెట్లు పైన కొండపైకి. గాయస్, ఇంతసేపు నుంచి అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇప్పుడే జస్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మా వాళ్ళు తీశారు అద్భుతమైన పిక్స్ అనమాట. అంటే నిజంగా అద్భుతం అనుకోబాకండి, దరిద్రంగా తీశారు. వాళ్ళకి నీట్ గా తీస్తే నాకు ఎప్పట్లాగే దరిద్రంగానే తీశారు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అప్పటికి వాళ్ళకి కొన్ని చెప్పుకుంటూ అటు ఇటు చేస్తూ కొన్ని ఫొటోస్ వరకు అయితే బాగా వచ్చాయి. మీరు చూడండి కళ్యాణ్ గడి గ్లౌజులు ఆడబెట్టేశాడు. కళ్యాణ్ గ్లౌజులు అంటే గుర్తొచ్చింది. ఈ గ్లౌజుల్ని నా పాత సబ్స్క్రైబర్స్ అయితే ఈ గ్లౌజులు మీకు బాగా తెలిసి ఉంటది. పేరుకే వాడి గ్లౌజులు ఎప్పుడు నాకాడే ఉండేటి. ఇప్పుడు నేను ఈ కొన్నాక వాడికి ఇచ్చేసా. రే ఇద్దరు రే,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అరే కార్తీక్, ఆ ఏజీబీ హెల్మెట్ వేసుకో పోదాం. గైస్, బోర్డులో చూసారా, ఓం నమో వెంకటేశాయ, slow down wild life crossing. తెలిసిందే కదా, జంతువులు రోడ్డు మీదకి వచ్చేస్తాయి అనమాట. మన లక్ బాగుంటే ఒక సింహం ఏదైనా వస్తుంది. కార్తీక్, ఒరే చెప్పాలంటే అసలు నువ్వే సింహంతో ట్రావెల్ చేస్తున్నావు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అది నీకు తెలుసో తెలీదు. బండి తోలేది కూడా సింహమే.
అంటే మనిషి జాతిలో తీసేసారా?
ఏం కాదు, నేను సింహమే. ఈ ఘాట్ రోడ్ కోసమే కదా వెయిటింగ్. తిరుమల ఘాట్ రోడ్స్ తెలుసు కదా ఎలా ఉంటాయో. Please do not feed wild life, I mean wild animals. ఎందుకంటే ఫీడ్ చేస్తే మంచిదే కదా అనుకోవచ్చు, వాటికి ఫీడ్ చేయడం అలవాటు చేస్తే అన్ని రోడ్ల మీదకి వచ్చేస్తాయి అనమాట. మనకెంత రిస్క్ వాటికి అంతే రిస్క్. దానికన్నా ఫీడ్ చేయకుండా ఉన్నామంటే అవి రావు, అవి ఇప్పుడు అడవిలోనే ఉంటాయి. మనకి లెఫ్ట్ సైడ్ చూసారా తిరుపతి మొత్తం కనిపిస్తుంది సిటీ. ఇంకా పైకి వెళ్తే ఒక బెండ్ కాడ కనిపిస్తుంది, చూపిస్తా, సూపర్ వ్యూస్.
కళ్యాణ్ గడికి బండి రాదు. ఇప్పుడు ఏం రా స్లోగా వస్తున్నావు అంటే నేచర్ ఆహ్వానిస్తున్నా అని చెప్తాడు.
మా ఫ్రెండ్ చెప్పింది అన్నారా, కళ్యాణ్ గడికి బండి రాదు, ఏమైనా ఇంత స్లోగా వస్తున్నావు అంటే నేచర్ని ఆస్వాదిస్తా వస్తున్నానని చెప్తాడంట. Guys look at this view, super. ఇంకా దీనికి పేరు పెట్టేదానికి ఏం లేదు. బ్యూటీ ఆఫ్ తిరుపతి, ఇదంతా సిటీ అనమాట, తిరుపతి సిటీ. మీ గోప్రోలో ఆ తెల్లగా కనిపించేట అన్ని ఇల్లులు, అదిగాక గోప్రోలో సూపర్ వ్యూలో రికార్డ్ చేస్తున్నా. నార్మల్ 1x కాదు, వైడ్ యాంగిల్ కాదు, వైడ్ కన్నా ఎక్కువ అనమాట. దాన్నే సూపర్ వ్యూ అంటారు. మీకు అన్ని చిన్న చిన్నగా కనిపిస్తాయి నాకు తెలిసి మాక్సిమం. కొండముచ్చు చూసారా, కోతిలోనే అది ఒక జాతి అనమాట. లైక్ మా ఫ్రెండ్ కార్తీక కళ్యాణ్.
ఒక్కొక్క కరువులో ఒక్కొక్క వ్యూ, అసలు మాట రావట్లేదు వ్యూ చూస్తే. చూస్తూ చూస్తూనే మనం ఎంత పైకి వచ్చేసాం చూడండి. ఇంకా తిరుమల 8 కిలోమీటర్స్ ఉంది గైస్. మబ్బుల్లోకి వచ్చేసినట్టుంది చూడండి, మామూలుగా లేదు వ్యూ అయితే. వచ్చేసాం గైస్ తిరుమలక. అసలు పెద్ద ఎక్కువసేపు డ్రైవ్ చేసినట్టు కూడా లేదు, సింపుల్ గా వచ్చేసాం తిరుమలకి.
గైస్ కొండ మీదకి అయితే వచ్చేసాము. మన బైక్స్ అయితే ఇక్కడ పెట్టేసాము. ఇక్కడ ఇది టీడీడీ వాళ్ళదే సంథింగ్ ఆఫీస్ అనమాట. వాళ్ళని పర్మిషన్ అడుక్కొని కాస్త తినేసి వచ్చేదాకా ఒక 10, 15, 20 మినిట్స్ అంతే తీసేస్తామంటే ఓకే అన్నారు. తొందరగా వచ్చేయండి అన్నారు. ఇటు నుంచి ఇట్లా స్ట్రైట్ వెళ్ళామంటే అన్నదాన కేంద్రం ఉంటది, అక్కడ పోయి మనం భోజనం చేద్దాం. గైస్ ఇప్పుడే లోపలికి అయితే వచ్చి కూర్చున్నాం. కరెక్ట్ గా మా పక్కనే ఇది ఉందన్నమాట, మిర్రర్ టైప్. వచ్చి రాగానే వీడు పని స్టార్ట్ చేసాడు. వీడు నెంబర్ 1 బుల్షెట్ గై. పడ్డమే ఆలస్యం, రప్ప రప్ప తోస్తాడు. ఓకే గైస్, తినేసిన తర్వాత కంటిన్యూ చేస్తా.
గైస్ ఇప్పుడే బైక్ కాడికి అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ నుంచి ప్లాన్ చేయాలన్నమాట ఎక్కడికి వెళ్ళాలో. బైక్ అయితే అక్కడెక్కడో ఆపేసాను, మొత్తం స్లోపే. చూడండి స్పీడ్ చూడండి ఎట్ట వెళ్తుందో, 50 ఇంకా ఎక్కువ వదిలేస్తే వెళ్ళిపోద్ది వదిలితే. ఇక్కడ చూడండి న్యూట్రల్ వేసేసి ఇంజిన్ స్టార్ట్ కూడా లేదు, ఓన్ వెళ్ళిపోతుంది బండి. ఇక్కడ చూసారా మన లెఫ్ట్ సైడ్ అంతా చెరువు సూపర్ గా ఉంది. ఇట్లా స్ట్రైట్ 6 కిలోమీటర్స్ వెళ్తే పాప వినాశనం. ఫస్ట్ పాప వినాశనం చూసుకొని రిటర్న్ లో స్టెప్ బై స్టెప్ చూపించుకుంటా వద్దాం. విండ్ మిల్స్ అయితే ఇప్పుడు చాలా దగ్గరకు కనిపిస్తున్నాయి. ఇటు చూడండి ఎంత దగ్గరకు ఉన్నాయో. అసలు పైన చూసారా మబ్బు, మొత్తం నల్ల మబ్బు. వర్షం పడుతుంది, ఖచ్చితంగా వర్షం పడుతుంది. క్లైమేట్ కూడా ఉన్నట్టుగుండి చల్లగా మారిపోయింది. ఇంతసేపు చల్లంగానే ఉంది, ఇప్పుడు ఇంకా చల్లంగా మారిపోయింది. గైస్ ఇదే అనమాట పాప వినాశనం. వచ్చేసాము. ఇక్కడ నుంచి రిటర్న్ చూసుకుంటా వెళ్దాం ఒక్కొక్కటి.
చూడండి ఎంత పెద్ద డ్యాము. ఈ డ్యామ్ లో ఇప్పటి వరకు నేను వాటర్ వదిలింది అంటే గేట్స్ వదిలింది ఇప్పటి వరకు ఒకసారి కూడా చూడలేదు. ఇదంతా డ్యామ్ కిందకి వెళ్ళేదానికి రూట్ అనమాట. కింద వరకు ఉంది, కాకపోతే ఇక్కడ ఓన్లీ టీడీడీ అథారిటీస్కి ఒకటే అనమాట. డ్యామ్ కిందకి ఇంకా డ్యామ్ పైకి అలో. మామూలు ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికి అలో లేదనమాట. దండం పెట్టుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తా. గైస్ ఇక్కడ పాప వినాశనంలో మీకు ఏ దేవుడో చెప్పలా కదా, ఇక్కడ శ్రీ గంగాదేవి అమ్మవారు అనమాట ఇక్కడ ఉండేది. ఈ పాప వినాశనంలో మీకు కరుంగలి మాల ఐడియా ఉందా? ఈ మధ్య Instagram లో కానీ యూట్యూబ్లో కానీ చాలా వైరల్ అయిపోతుంది ఆ కరుంగలి మాల. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వేసుకుంటా ఉన్నారు మెడలో. ఆ మాలలు ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. అసలు మాక్సిమం ఇక్కడ అమ్మే మాలలు 99.9% అన్ని ఫేక్ టీ అనమాట. ఒరిజినల్ మాల మీకు కావాలనుకుంటే పాతాళ శంభు మురుగన్ టెంపుల్ అని ఉంటుంది తమిళనాడులో, చాలా ఫేమస్. అక్కడికి వెళ్తేనే మాక్సిమం టు మాక్సిమం అక్కడే ఒరిజినల్ దొరుకుతాయి. ఇవన్నీ ఫేక్, ఇవన్నీ నమ్మి తీసుకోకండి, మీ మనీ వేస్ట్ అంతే, అంతకు మించి ఏం లేదు.
గైస్ ఇప్పుడే పాప వినాశనం కాడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. ఇందాక ఆ మబ్బు చూసి ఎక్కడ పెద్ద వర్షం పడిపోద్దాం అనుకుంటా ఉన్నా, కానీ అంత పెద్ద వర్షం ఏం పడలేదు. చిన్న జల్లు కొట్టింది, క్లైమేట్ చల్లంగా మారింది. ఆల్రెడీ ఈ కొండ పైన చాలా చల్లంగా ఉంటది, దానికి తోడు ఈ వర్షం జల్లు కొట్టి చాలా బాగుంది. గైస్ ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ వచ్చి ఆకాశగంగా అనమాట. ఇక్కడ ఆకాశగంగకు వచ్చే టైంకి మన ఓడోమీటర్ చూసారా, ఎగ్జాక్ట్ 500 కిలోమీటర్స్ కంప్లీట్ చేసుకునింది అనమాట మన బైక్. ఇది గుర్తు పెట్టుకోవాలి, ఇది కరెక్ట్ గా ఆకాశగంగ దగ్గర 500 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్ కంప్లీట్ అయింది.
గైస్ ఇప్పుడే ఆకాశ గంగకి అయితే వచ్చాము. అదే మీకు ఇంతాక చెప్పా కదా, ఇట్లా మెట్లు దిక్కుంటా ఇట్లా కిందకు వస్తే ఇక్కడ శ్రీ అంజనాదేవి అండ్ శ్రీ బాలాంజనేయ స్వామి టెంపుల్ అంట. ఇక్కడ కింద అక్కడ చూసినట్టయితే మీరు చూడండి, ఇక్కడ వాటర్ చిన్నగా పడుతూ ఉన్నాయి. ఇంక ఇదన్నమాట ఇక్కడ లొకేషన్. మొత్తం గ్రీనరీ, గ్రీనరీ తప్ప ఇక్కడ ఏం ఉండదు. చూపియాలన్నా ఇంకా కొత్తగా. నా హెయిర్ స్టైల్ని అయితే పట్టించుకోబాకండి. తల మీద నీళ్లు పడిపి తలంతా అణిగిపోయింది. అణిగిన తల మీద హెల్మెట్ పెట్టుకునేసా. అసలు ఇంకా అసలు జుట్టు ఇంకా పైకే లేయట్లేదు. ఇప్పుడే ఆకాశ గంగని చూసుకునేసి దీని నెక్స్ట్కి వెళ్ళబోతున్నాం. దీని తర్వాత జపాలి అనుకుంటా నాకు తెలిసి.
గైస్ ఇప్పుడే జపాలికి అయితే వచ్చేసాం. ఆకాశ గంగ పక్కనే అనమాట జపాలి. జస్ట్ అటు ఎక్సలేటర్ ఇస్తే ఇంకా జపాలికి వచ్చేసాం. గైస్ ఈ జపాలి కాడ పైన నుంచి బైక్స్ వస్తున్నాయి కదా, ఆ రూట్ లోనే వెళ్ళిపోవచ్చు అంట. చిన్న చిన్న బైక్స్ వెళ్ళిపోతున్నాయి, FZ స్కూటీలే వెళ్ళిపోతున్నాయి. అలాంటిది ఇంత బైకులు కొనుక్కొని పూజ చేసుకునే దానికే వెళ్ళాలి మనం కూడా. మొత్తానికి ఈ బండిని కొనుక్కొని ఆఫ్ రోడింగ్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాం. అది కూడా ఇక్కడ జపాలి తిరుమలలో. దీనికి ఆఫ్ రోడ్ మోడ్ పెట్టున్నా, పర్ఫార్మెన్స్ అయితే మామూలుగా లేదు బండి.
గైస్ మనమైతే జపాలికి వచ్చేసాం. మన బైక్ చూడండి ఇక్కడ పెట్టున్నాం అనమాట. ఇక్కడ ఒక కోనేరు ఉంది, ఇది అనమాట గుడి. ఎంత బాగుందో చూడండి. ఇది నేను సెకండ్ టైం ఏమో వస్తున్నా ఈ టెంపుల్ కి. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చా, ఊహ కూడా తెలుసుంటది నాకు. మళ్ళీ ఇప్పుడే వస్తున్నా. తిరుమలకైతే ఇయర్కి ఒక 2-3 సార్లు వస్తుంటా, కానీ ఈ జపాలికి అయితే పెద్ద నేను రాలేదు. చెట్లు చూడండి ఎంతెంత పెద్దటియో. ఈ ఒక్క చెట్టు చూడండి ఎంత పెద్దదో.
గైస్ చీకటి అయిపోయింది చెప్పాలంటే. 6:53 అయితే టైం అయింది. ఇంతసేపు ఇక్కడ ఫోటో షూట్ కొన్ని రీల్స్ తీసుకుంటా ఉన్నాం. అదే జపాలి దగ్గర ఉన్నాం. ఇప్పుడు స్టార్ట్ అయ్యాం అనమాట. నాకు తెలిసి మాక్సిమం ఇంకెవరు ఉండరు, ఎందుకంటే జపాలి కూడా 7కి క్లోజ్ అంట. ఇంకొక 7 minutes లో 7 అయిపోద్ది. గైస్ దీని అవతల మీకు చెరువు ఎంత మాత్రం కనిపిస్తుందో తెలీదు, కానీ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. నిలబడి మరీ చూపిస్తున్నా మీకు. కొండ మీద ఉన్న ప్లేసెస్ అన్ని కవర్ చేసేసాం. ఇంకా మెయిన్ మనం వెంకటేశ్వర స్వామిని చూడడం ఒకటే బ్యాలెన్స్. నేను ఇంకా బైక్స్ ఎక్కడన్నా పెట్టేసి ఇంకా అక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను.
గైస్ ఇట్టున్న కళ్యాణ్ గుండు కొట్టించుకొని ఇంకోలా కనిపిస్తాడు అనమాట ఇప్పుడు.
A few moments later.
రే కళ్యాణ్ ఇటు చూడరా. ఓ గాంజా గాంజా. ఇప్పుడే లాకర్ అయితే తీసేసుకున్నాం. ఇవన్నీ లాకర్లో పెట్టేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాం. చాలా సేపటి తర్వాత ఇప్పుడైతే బ్లాగ్ చేస్తున్నాను. నిన్న నైట్ దర్శనానికి వెళ్ళాము, ఇప్పుడు అయ్యిందనమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 12 దాటింది. ప్రజెంట్ దర్శనం అయ్యి వచ్చాము. నిన్న మేము 9కేమో దర్శనం లోపలికి వెళ్తే అరౌండ్ మీరే ఆలోచించుకోండి 15 అవర్స్ దాకా పట్టింది దర్శనం. చాలా క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఇప్పుడే దర్శనం అయిపోయింది, లడ్డూలు తీసుకున్నాము. నేను మా ఫ్రెండ్స్ వచ్చేసాము. నేను కళ్యాణ్ కార్తీక్ ముగ్గురు ఇక్కడ చెప్పులు పెట్టేసి పోతే వీళ్ళిద్దరికి ఉన్నాయి, నా వరకు పోయినాయి. వీళ్ళకి ఫుల్ హ్యాపీగా ఉంది నా చెప్పులు పోయిన దానికి. ఏడు వదిలేసి వెళ్ళాం అనమాట నా చెప్పుల్ని. నాది కళ్యాణ్ది ఎగ్జాక్ట్ ఈ ప్లేస్లో వదిలేసి వెళ్ళాం. కార్తిక్ గాడు ఆడు వదిలేడు, వాడు చెప్పులు ఉన్నాయి, కళ్యాణ్ గాడు షూస్ ఉన్నాయి. నా కొత్త పూమా చెప్పులు గైస్ 1800 పోయాయా మొత్తం. ఇడంతా ఎతికా ఎక్కడా లేవు. ఈ కుప్పంతా ఎతికా, ఎవరో వేసుకెళ్ళిపోయారు నా చెప్పులు.
గైస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, నిన్నటి నుంచి నేనైతే ఏం వ్లాగ్ చేయలేదు. ఇక్కడే అనమాట మేము తీసుకునే లాకరు. అసలు మాకు రూమ్ కూడా చిక్కలేదు. లాకర్ తీసుకుని హెల్మెట్లు మా బ్యాక్ ప్యాక్స్ అన్ని ఆ లాకర్ లో పెట్టేసుకొని నైట్ దర్శనానికి వెళ్ళిపోయాం అనమాట. ఇప్పుడే ఇక్కడ నుంచి తిరుమల నుంచి స్టార్ట్ అయ్యాం గైస్, వెంకటగిరికి వెళ్ళిపోతున్నాం. ఇంకా నాన్ స్టాప్ వెంకటగిరి వెళ్ళిపోవచ్చు, ఎంత 100 కిలోమీటర్స్ అంతే. గైస్ న్యూట్రల్ అయితే వేసేసాను, ఏదో ఎలక్ట్రిక్ బైక్ వెళ్తున్నట్టు వెళ్తుంది ఇది. తిరుమల టు తిరుపతి 40 నిమిషాలు అంట జర్నీ టైం బోర్డు పెట్టినారు. అరౌండ్ 23 కిలోమీటర్స్ 24 కిలోమీటర్స్ ఈ ఘాట్ రోడ్డు. కిలోమీటర్ కి 2 నిమిషాల లెక్కన క్యాలిక్యులేట్ చేసి అరౌండ్ 40 మినిట్స్ పెట్టున్నారు జర్నీ. ఇప్పుడు నా వాయిస్ ఇంకా మీకు చాలా క్లారిటీగా వస్తుంది నాకు తెలిసి, because ఎందుకంటే బైక్ నుంచి ఏ సౌండ్ రావట్లేదు, గాలి లేదు, చాలా క్లిస్టర్ క్లియర్ గా ఆడియో వస్తుంది అని అనుకుంటున్నా. గైస్ ఇక్కడ నుంచి అయితే తిరుపతి వ్యూ కనిపిస్తా ఉంది, బట్ గోప్రోలో అసలు జస్టిఫై చేయలేదన్నమాట. మనం కళ్ళతో చూస్తేనే బాగా కనిపిస్తుంది, ఎందుకంటే అంత చెట్లు ఉన్నాయి. అదిగాక దీంట్లో సూపర్ వ్యూ లో రికార్డ్ చేస్తా ఉన్నా, మీకు అసలు ఏం కనిపించదు. బట్ ఏదైనా మంచి బెండ్, I mean మంచి కార్నింగ్ కాడ బాగా కనిపిస్తే అక్కడ బండి ఆపి మరీ చూపిస్తాను మీకు. కిందకి తిరుపతికి దిగే రూట్ మొత్తం నీట్ గా ఉంది గైస్, రోడ్డు మొత్తం అక్కడక్కడ మాదిరిగా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు అనమాట రోడ్ని. బట్ ఎక్కేటప్పుడు అయితే రోడ్డు చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. సగం రోడ్డు ఏమో కన్స్ట్రక్షన్ లో ఉంది, ఇంకా ఒక 30% రోడ్డు ఏమో కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంది. మాక్సిమం ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేస్తారు ఇలాంటి చోట్లలో, ఎందుకంటే ఉన్నది ఒకే ఒక ఆప్షన్ కొండ మీదకి వెళ్ళాలంటే ఓన్లీ రోడ్డు వేనే. అలాంటి రోడ్ వే సరిగ్గా లేదంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేస్తారు. మాక్సిమం 10 డేస్ లో వర్క్ అయిపోతుంది. 24 కిలోమీటర్స్ ఏమో ఉంటది తిరుపతి టు తిరుమల. బండి డిస్ప్లే లేదనుకోబాకండి గైస్, బండిని అయితే పూర్తిగా ఆపేసా, ఊరికే పోతా ఉన్నాం ఇంత ఒక 5 కిలోమీటర్ల నుంచి. అబ్బా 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 ఏం కనిపిస్తుంది, సూపర్. మీకు గోప్రోలో అసలు కనిపిదు, నేను ఫోన్ లో రికార్డ్ చేసి మరీ వీడియో ప్లే చేస్తా చూడండి.
గైస్ ఇదిగోండి గైస్ వ్యూ. ఏదైనా కళ్ళతో చూస్తేనే గైస్, వీడియో ఎప్పటికైనా వీడియోనే. మొత్తం ఇదంతా తిరుపతి అనమాట.
ఫ్యూల్ రేంజ్ చూసారు ఎంత చూపిస్తుందో, 250 కిలోమీటర్స్ చూపిస్తుంది రేంజ్. కరెక్ట్ గా చూడండి, ఇప్పుడు 12:27, కాసేపట్లో ఇది 90 అన్నా 100 అన్నా ఫ్యూల్ రేంజ్ పడిపోద్ది పక్కా చెప్తున్నా. ఎందుకంటే నిన్న నైట్ తోనే 90 చూపించింది. ఇంజిన్ ఆపుకొని వచ్చాం కదా, అది గ్లిచ్ అయ్యి ఒకసారిగా ఫ్యూల్ పంప్ ఇంత చూపిస్తుంది 250 కిలోమీటర్స్. గైస్ ఫ్లైట్ చూసారా టేక్ ఆఫ్ ఎట్ అవుతుందో, ఎగ్జాక్ట్ మన పైనే రేణిగుంటలో టేక్ ఆఫ్ అయినట్టుంది, కిందనే వెళ్తుంది. అబ్బా షట్ షట్ షట్, జస్ట్ ఇప్పుడే మా ముందే గేట్ పడిపోయింది. దరిద్రం మన మీద దండయాత్ర ఎప్పటి నుంచో చేస్తుంది. మంచి స్పీడ్ లోనే వెళ్తుంది ట్రైన్. ఎగ్జాక్ట్ గేట్ పడిన ఒక 3 to 4 minutes లో ట్రైన్ వచ్చేసింది. అబ్బా తీసారు గేట్. ఇక్కడ అతి పెద్ద ఇబ్బంది ఏంటంటే చాలా ఎత్తు స్పీడ్ బ్రేకర్ అనమాట. ఈ తక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ ఉన్న కార్లకి చూడండి అడిగిక్కునిందా. ఇప్పుడు చూసారా fuel range 115 time, fuel range చూడండి 150 చూపిస్తుంది. ఇందాక 240 చూపించింది, ఇప్పుడు 150 చూపిస్తుంది. ఓకే గైస్, నేను మా ఇంటి దగ్గరికి కూడా అయితే వచ్చేసాను. ఎప్పటి నుంచో ఈ తిరుమల వ్లాగ్ చేద్దాం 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 అని చాలా అనుకుంటున్నా, ఆపుకుంటూ కూర్చున్నా, నా బండి వచ్చాకే చేద్దాం అని చెప్పి. ఫైనల్లీ ఈ రోజుతో డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. ఇంకా చాలా సార్లు వెళ్ళొచ్చు, బట్ ఫస్ట్ టైం వెళ్ళాలి అనుకున్న బైక్ తో సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోయా. ఈ వ్లాగ్ మీకు డెఫినెట్లీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe Mohith Motovlogs and see in the next vlog.